మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో మన మనసుతో మనం ఒక యుద్ధం చేస్తూనే ఉంటాం కదండీ. కొన్నిసార్లు అస్సలు మన మాట వినదు, ఇంకొన్నిసార్లైతే అదే మనల్ని కంట్రోల్ చేసేస్తుంది. అయితే ఈరోజు మనం ఆ పోరాటాన్ని ఒక స్నేహంగా ఎలా మార్చుకోవాలి, మన లోపలి ప్రపంచంలో మనం ఎలా గెలవాలి అన్నది తెలుసుకోబోతున్నాం. నమ్మండి, ఇది మన జీవితాన్నే మార్చేయగల ఒక అద్భుతమైన ప్రయాణం. మన ఈ మొత్తం అన్వేషణకు ఈ ఒక్క శక్తివంతమైన సామతే మూలం. మన్ జీతా తో జగ్ జీతా. అంటే మనసును గెలిస్తే యావత్ ప్రపంచాన్ని గెలిచినట్టే అని. బయటి ప్రపంచాన్ని జయించడం గురించి కాదు, ముందు మన లోపల ఉన్న ఈ మహా సామ్రాజ్యాన్ని ఎలా గెలవాలో దాని గురించి ఇప్పుడు లోతుగా మాట్లాడుకుందాం. సరే, మన మొదటి విభాగానికి వచ్చేద్దాం. ప్రాచీన గ్రంథాలు మన మనసుని మన ఉనికికే ఒక చక్రవర్తిగా ఎలా చూస్తాయో చూద్దాం. మన ప్రతి ఆలోచన, ప్రతి ఫీలింగ్, ప్రతి పని అన్నిటికీ మన మనసే కంట్రోల్ సెంటర్. అంటే మన పెద్ద పెద్ద లక్ష్యాల దగ్గర్నుంచి క్షణకాలంలో వచ్చిపోయే చిన్న చిన్న ఇమోషన్స్ వరకు అన్నిటికీ మూలం మన మనసే. అదొక పవర్ఫుల్ ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. మన జీవితాన్ని మొత్తం నడిపించేది అదే. అయితే మన మనసుకి రెండు రూపాలుంటాయి. ఒకవైపు అది ప్రశాంతమైన సముద్రంలా ఎంతో స్పష్టంగా, నిర్మలంగా ఉంటుంది. మరోవైపు ఉవ్వెత్తున ఎగసిపడే అలల్లా మారిపోయి మనల్ని అల్లకల్లోలం చేసేసి గందరగోళంలోకి నెట్టేస్తుంది. అంటే మనకు గొప్ప శాంతిని ఇవ్వగలిగేది అదే, మనల్ని ముంచివేసే తుఫానుకు కారణమయ్యేది అదే.
ఇప్పుడు మనం అసలైన సమస్య దగ్గరకొస్తున్నాం. ఇంత పవర్ఫుల్ మనస్సు మనకొక గొప్ప మిత్రుడిలా ఉండాల్సింది పోయి మన మాటే వినను అని మొండికేసి మనకే వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే అప్పుడు పరిస్థితేంటి?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. కంట్రోల్ తప్పిన మనసును ప్రాచీన గ్రంథాలు ఎంత అద్భుతంగా ఒక పాత్రలా వర్ణించాయో ఇప్పుడు చూద్దాం. కంట్రోల్ తప్పిన మనసు అంటే ఏంటో అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఇచ్చారు. అదిలా ఉంటుందంటే, మారాం చేసే ఒక చిన్న పిల్లాడిలాగా అనవసరంగా గొడవ చేస్తూ ఇంట్లో అంతా గందరగోళం సృష్టిస్తుంది. మన అంతర్గత శాంతిని పూర్తిగా నాశనం చేస్తుంది. ఆ పోలిక అంతటితో ఆగలేదు. ఆ మనస్సు ఒక అసంతృప్తిగా ఉన్న పనివాడిలా తయారవుతుంది. వాడు ఏం చేస్తాడు? ఒకటి, పని చెయ్యనని మొండికేస్తాడు. లేదా ఇంకా దారుణంగా యజమాని లక్ష్యాలను కావాలనే దెబ్బతీస్తాడు. మన మనస్సు కూడా అంతే, మన ఎదుగుదలకి అడ్డం పడుతుంది.
ఇలా కంట్రోల్ తప్పిన మనస్సు వల్ల కలిగే నష్టాలు మామూలుగా ఉండవు. అది మన శరీరాన్ని పట్టించుకోదు. దాంతో రోగాలు వస్తాయి. ఆత్మకు శాంతి లేకుండా చేస్తుంది. మన విలువైన సమయాన్ని, టాలెంట్ను వేస్ట్ చేస్తుంది. మనస్సులో అసూయ, ఒత్తిడి, ఆందోళన లాంటి విషపు ఆలోచనలను నింపుతుంది. చివరికి మన జీవితాన్ని ఒక వైఫల్యంగా మార్చేస్తుంది.
సరే, ఇదంతా వింటుంటే కొంచెం భయంగా ఉంది కదా?
కాని కంగారుపడాల్సిన పనిలేదు, ఎందుకంటే ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి ఒక దారి ఉంది. కథనంలో ఇప్పుడొక టర్నింగ్ పాయింట్. మన లోపల తిరుగుబాటు చేస్తున్న ఈ సైనికుణ్ణి మళ్లీ మన ప్రాణస్నేహితుడిగా ఎలా మార్చుకోవాలి? ఆ పరిష్కారమేంటో చూద్దాం పదండి. ఇక్కడ ఉన్న అసలైన సీక్రెట్ ఏంటంటే, మనసుతో యుద్ధం చేయకూడదు. దాన్ని బలవంతంగా కంట్రోల్ చెయ్యాలని చూడకూడదు. ఒక మంచి ఫ్రెండ్తో ఎలా ప్రేమగా మాట్లాడి ఒప్పిస్తామో అలాగే మనసుని కూడా సున్నితంగా ప్రేమతో దారికి తెచ్చుకోవాలి.
మరి మనసుని ఎలా స్నేహితుడుగా మార్చుకోవడానికి ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఉన్నాయి. ముందుగా మన ఆలోచనలని జస్ట్ గమనించాలి. వాటితో పోరాడకుండా ఒక సాక్షిలా చూడాలి. తర్వాత నెగటివ్ ఆలోచనలని ఒక్కొక్కటిగా పట్టుకొని వాటి శక్తిని తగ్గించాలి. మౌనాన్ని పాటించడం కూడా మనసుని కంట్రోల్ చేయడానికి ఒక గొప్ప మార్గం. చివరిగా మంచి పుస్తకాలు చదవడం, మంచి వాళ్లతో సమయం గడపడం వల్ల మనకు సరైన దారి దొరుకుతుంది.
మనసుని ఒప్పించడం మొదలుపెట్టాక ఆ వచ్చిన శాంతిని ఎప్పటికీ నిలుపుకోవడం ఎలా? ఇప్పుడు మనం తర్వాతి విభాగానికి వెళ్దాం. ఆరోగ్యకరమైన, బ్యాలెన్స్డ్ మైండ్సెట్ను ఎలా మెయింటైన్ చెయ్యాలో ఇది మనకు చెబుతుంది.
ఒక్కసారి ఈ సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఐడియాని చూడండి. అసలైన మానసిక ఆరోగ్యమంటే అదేదో పెద్ద రాకెట్ సైన్స్ కాదు, కేవలం ఒక బ్యాలెన్స్డ్ స్టేట్. మన ఆలోచనలకి, భావాలకి, పనులకి మధ్య ఒక సామరస్యం, ఒక హార్మోనీ ఉండటమే ఆరోగ్యం.
ఈ మానసిక సమతుల్యాన్ని ఒక ఇంటిలా ఊహించుకుంటే దానికి నాలుగు బలమైన స్తంభాలున్నాయి. మొదటిది జాగరూకత, అంటే ఎప్పుడూ వర్తమానంలో ఉండటం. రెండోది సరైన ఆలోచనా ప్రవాహం. మూడోది మన ప్రవర్తన, అంటే మనం అనుకున్నదానికి చేసేదానికి పొంతన ఉండటం. ఇక నాలుగోది మన వైఖరి, అంటే మనలో ఎప్పుడూ ఉత్సాహం, పాజిటివిటీ ఉండటం. ఈ నాలుగు బలంగా ఉంటే మన అంతర్గత ప్రపంచం పటిష్టంగా ఉంటుంది.
ఈ నాలుగు స్తంభాలను బలంగా మార్చుకోవడానికి ఇక్కడ కొన్ని సింపుల్ డైలీ టిప్స్ ఉన్నాయి. మన రోజుని ముందుగానే ప్లాన్ చేసుకుంటే మనసుకి ఒక ఆర్డర్ వస్తుంది. ఒకేసారి ఒక పనిమీద ఫోకస్ పెడితే కన్ఫ్యూజన్ తగ్గుతుంది. వేరే వాళ్ళ విజయాన్ని చూసి అసూయ పడకుండా వాళ్ళ దగ్గర్నుంచి ఏం నేర్చుకోవచ్చో చూడాలి. ఇక ముఖ్యంగా అందర్నీ మెప్పించాలని ప్రయత్నించడం మానేయాలి. అది మనకు మానసిక స్వేచ్ఛనిస్తుంది.
ఇక మనం చివరి అంకానికి వచ్చేశాం. ఈ మొత్తం సాధన యొక్క ఫైనల్ గోలేంటి? మన మనస్సు ఒక తిరుగుబాటుడి నుంచి మన ఆత్మకు ఒక నిజమైన స్నేహితుడిగా ఎలా మారుతుందో చూద్దాం.
మనసు యొక్క రెండు రూపాలను ఎంత అద్భుతంగా వర్ణించారో చూడండి. అది మచ్చిక చేసుకొని సింహంలా ఉంటే అందరికీ ప్రమాదం. అదే దానికి శిక్షణ ఇస్తే ఒక అద్భుతం. అది రెండు వైపులా పదునున్న కత్తిలా మారి మనల్నే గాయపర్చగలదు, లేదా ఒక గొప్ప శిల్పి చేతుల్లో ఉలిలా మారి మన జీవితాన్ని అద్భుతంగా చెక్కగలదు.
చాయిస్ మనదే. ఇది చాలా లోతైన విషయం. ఆలోచించండి. మన మనసు ఈ ఒక్క జీవితంలో మనతో ఉన్న తోడు కాదు, అది జన్మజన్మాంతరాల సాధి అంటారు. అంటే ఎన్నో జన్మల్నుంచి మనతో ప్రయాణిస్తున్న సహచరుడు. అందుకే ఈ బంధం అంత ముఖ్యం.
ఫైనల్గా మనం సాధించాల్సింది ఇదే, ఒక సామరస్యపూర్వక జీవితం. మనస్సు, శరీరం, ఆత్మ ఈ మూడు ఒకే తాటిపైకి వచ్చి ఒకే టీంగా పనిచేసినప్పుడు అప్పుడు మనం నిజమైన శక్తిని, శాంతిని అనుభవిస్తాం.
ఈ మార్పును మొదలుపెట్టడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. జీవితంలో ఏ స్టేజ్లో ఉన్నా సరే మన చీకటిని మనమే వెలుగుగా మార్చుకోవచ్చు అనే ఒక గొప్ప భరోసా ఈ వాక్యాల్లో ఉంది.
ఇక చివరగా మనందర్నీ మన లోపలికి చూసుకోమని అడుగుతున్న ఒక సూటి ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఓ మనసా, నువ్వు ఈ మార్గంలో ఇంకా ఎంతకాలం కొనసాగుతావు? ఈ ప్రశ్న మనందరి కోసం.